నిమ్మ రవీందర్ రెడ్డి, మాది జనగామ జిల్లా నర్మేట మండలం వెల్దండ గ్రామం. నాకు ఉన్నటువంటి ఒక పన్నెండు ఎకరాల వరి పొలంలో ఈ గంగోత్రి వారి సీమెట్ ఒకటి, ఇంకొకటి గంగోత్రి వారి లీజెన్ legold ఒకటి వాడడం జరిగింది. నేను పదహారు నుంచి పద్దెనిమిది రోజుల మధ్య దీన్ని చల్లడం జరిగింది. ఖాళీ ఇసుకలో కలిపి చల్లడం జరిగింది. తర్వాత దీనిలో ట్వంటీ ట్వంటీ ఇంత యూరియా వేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి పన్నెండు పదమూడు పిలకల నుండి ఒకేసారి ఇరవై రెండు ఇరవై ఒకటి పిలకల వరకు రావడం జరిగింది. ఇది వన్ వీక్ టెన్ డేస్లో జరిగిన వన్ వీక్ టెన్ డేస్లో జరిగినటువంటి ఈ పిలకల దశ. ఇది బాగానే పనిచేసినట్టు అనిపిస్తుంది. ఈ కంపెనీని తోటి రైతులు కూడా వాడుకోవచ్చు, దీనిలో ఎలాంటి సందేహం లేదు. ఇది గంగోత్రి వారి సీమెటు, ఇంకొకటి గంగోత్రి వారి legold. ఇవి రెండు వాడడం జరిగింది. రెండు మిగతా రైతులు కూడా వాడుకోవచ్చు.